Welcome to A K one T V News.
Sir good morning. మీ పేరేం సార్?
ఈరన్ సార్, ఈరన్ మేడం.
ఏ ఊరు?
ఇదే ఊరు నందవరం.
నందవరం. మీకు ఏముండే సార్ ఇంతకుముందు? ఏమొచ్చింది మీకు?
బీపీ వచ్చి కాలు చేయి పడిపోయింది మేడం.
కాలు చెయ్యి పడిపోయింది మొత్తం. అంటే ఒక కాలు, ఒక చెయ్యి, మాట
ఒక చెయ్యి, ఒక చెయ్యి మాట కూడా చదువు చదువుతుండే.
స- సరే సార్. ఇది ప్రోడక్ట్స్ మనం ఇచ్చాం కదా, ఎలా రిజల్ట్ అనిపించింది మీకు?
ఇది బాగుంది మేడం ఇప్పటికి.
బాగుంది. ఎలా అనిపిస్తుంది చెయ్యి?
ఇప్పుడు కొంచెం మేలు.
ఉమ్, ఇలా ముద్రనిస్తుందా?
వస్తుంది.
ఇంతకుముందు ఇవి వాడుకోకముందు నిర్రగుంటుండే.
ఈ ఇవి నిర్రగా ఉంటుండే, బిర్రు బిర్రుగా నీరుకొని ఉంటుండే.
ఆ, ఓకే సార్. ఇప్పుడు మొత్తం అలా నడుస్తారా?
వస్తుంది నడుస్తుంది.
కొంచెం నడిచండి సార్, లేయండి.
పర్వాలేదు.
మళ్ళీ రండి, రిటర్న్ రండి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈ సారికి వచ్చేసి మనకు పక్షవాతం వచ్చింది, ఒక కాలు ఒక చెయ్యి. ఆ సారికి మన ప్రోడక్ట్స్ ఏమేమి ఇచ్చామంటే, ఒకటి ఫుడ్ ప్యాచ్ ఇచ్చాము, తర్వాత వచ్చేసి ఎలర్జీ నైన్ ఇచ్చాము, తర్వాత ఆమ్లా, తర్వాత స్పిల్లినా, తర్వాత సిఎండి, తర్వాత ఫాక్స్ ఆయిల్.
స్పిరులినా. సిఎండి.
మంచి రిజల్ట్ వచ్చింది. ఎన్ని రోజులు అయింది పెద్దారు మీరు వాడబట్టి ఇప్పుడు?
ఐదు ఆరు రోజులు.
ఐదు ఐదు దినాలు ఉంటుంది మేడం.
ఐదు దినాలు అయింది.
అంతే.
ఐదు రోజులు.
సార్కి మంచి రిజల్ట్ వచ్చిందంట. ఇది ఎందుకంటే వాడబట్టిగానే టెన్ డేస్ పదహైదు రోజుల నుంచి వాడుతున్నాడు. అందుకోసం చెయ్యి కానీ తర్వాత వేరేది కానీ ముదురుకుంటున్నాడు. వేరే వాళ్ళకి కానీ మనం సజెషన్ చేయొచ్చు. Thank you so much. Thank you. Wish you well.